వారు ఎవరైతే ఉన్నారు కదా, నామదేవ్ మహారాజ్, ఆయన ఒక టైలర్ అనమాట. కానీ ఆయనకు ఫిఫ్టీ సిక్స్ టైమ్స్ జీవితంలో ఎప్పుడు కావాలి అంటే అప్పుడు భగవంతుడు కనిపించేవాడు. ఆయన సంకీర్తన, హరికీర్తన కథ చెప్తున్నాడు, నామ సంకీర్తన చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా పంఢరినాథుడు ముందు ఉండి ఆయన డాన్స్ చేసేవారనమాట. అది ఆయన అనుభూతి జీవితంలో చాలామందికి కూడా అనుభవం కలిగింది. మరి అలా తల్లీనమయ్యి మనం నామ సంకీర్తన చేయాలి. కొంతమందికి కథలో నామ సంకీర్తన ఎందుకు అని కొంతమంది అడుగుతారు. శ్రీమద్ భాగవతం ఇప్పుడు చెప్తున్నాను నేను, ఏడవ స్కందం. దాంట్లో కూడా మొదటి భాగంలో మనకు స్కంద పురాణ అంతర్గత శ్రీమద్ భాగవత మహాత్మ్యంలో వస్తుంది. ఏంటిది అంటే భక్తి మహారాణి వస్తుంది, అర్జునుడు, ఇంద్రుడు, ఇలాగా భగవంతుడి ప్రహ్లాదుడు, శుకేంద్ర మహాముని అందరూ కూడా వచ్చి కరతాళ ధ్వనులు, ఒకరేమో ఢోలక్ వాయిస్తున్నారు, ఒకరేమో వీణా వాయిస్తున్నారు, ఇలాగా వివిధ వాద్యాలు వాయిస్తూ హరినామ సంకీర్తన చేస్తూ ఉంటే సాక్షాత్తు కృష్ణుడు డాన్స్ చేస్తున్నట్టుగా మనకు ఎన్నో శ్లోకాల్లో కనిపిస్తుంది.